జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, అఖండ రాజయోగము అనేది నీకు పట్టబడుతుంది. నువ్వు మట్టిని పట్టుకున్నా సరే బంగారం అయ్యే సమయము అనేది ఆసన్నమైంది. బిడ్డ, ఈ ఆఖరి అవకాశాన్ని అసలు వదులుకోవద్దు అని మన వారాహి అమ్మ అయితే చెప్తున్నారండి. మరి అమ్మ ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్తున్నారో విందాము. బిడ్డ, నువ్వు కోరే సిరి సంపదలు నీకు అందిస్తానమ్మా. నీకోసం మాత్రమే తీసుకువచ్చాను. ఈ అదృష్టం అందరికీ రాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. ఏదైతే నువ్వు సిరి సంపదలు, ధనధాన్యాలు కోరుకుంటున్నావో అవి తన బిడ్డలకు అందిస్తా మనమ్మ అంటున్నారు. ఈ అదృష్టం అందరికీ రాదు తల్లి, ఎవరికో ఒకరికి మాత్రమే వస్తుంది. అంత గొప్ప అదృష్టం నీకు దక్కిందమ్మా. ఆనందంగా స్వీకరించి చూడు తల్లి. పరధ్యానంగా ఉండకు. నీకు కావాల్సింది ఏదైనా సరే నన్ను మాత్రమే అడుగు. అలా కాకుండా అన్యాయంగా ఎప్పుడూ కూడా ఇతరులు మోసం చేసి వారి దగ్గర నుంచి తీసుకోవాలని ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయకు. నీ అంతఃకర్మ ఏమీ పట్టలేదు తల్లి. నువ్వు ఏది కోరితే అది అందించడానికి ఈ తల్లి ఉంది కదా. నువ్వు ఎవరి దగ్గర కూడా చెయ్యి వంచవలసిన పని లేదు. వారందరికీ సహాయం చేసే స్థితిలో నిన్ను ఉంచుతాను. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు నిన్ను వదిలి వెళ్ళడు. ఒక రూపాయి అయినా వంద రూపాయలైనా సరే గుర్తుంచుకో. ఇంకో విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని ఎదురువారి ఎదుటి వారితో పోల్చుకోకు. అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు అని అత్యాశ పడకు. చూడు తల్లి, నీ జీవితం నీది, నీది నీలాగే నువ్వు జీవించాలి. నువ్వు ఎలా కోరుకుంటే అలా జీవించాలి. నువ్వు ఏదైనా ఆశపడితేనే అది సాధించే వరకు ప్రయత్నం చేయాలి. అంతేకాని వారితో వీరితో పోల్చుకుంటే నిరాశే కదా మిగులుతుంది బిడ్డ.
నువ్వు ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని వేరే వారితో పోల్చుకోకు. నీకు నువ్వుగా నీ జీవితాన్ని గడపడానికి ఎంతో అద్భుతమైన మానవ జీవితాన్ని నీకు ప్రసాదించాను. నిన్ను భూమిపైకి పంపాను. అంతేకాని వారిలా వీరిలా ఉండాలి అనుకుంటే వారిలాగే పట్టించేదాన్ని కదమ్మా. ఇక ఆ తప్పు చేయకు. నువ్వు సాధించాల్సినవన్నీ చాలా ఉన్నాయి. నిన్ను చూసి అందరూ ఆదర్శంగా తీసుకుంటారమ్మా. అలాంటిది అందరితో పోల్చుకుంటే ఎలాగ చెప్పు చూడు తల్లి. ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అప్పుడు నీ జీవితం అందరికన్నా వంద రెట్లు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ధనవంతులు అందరూ సంతోషంగా ఉంటారు అనుకోవటం నీ భ్రమ మాత్రమే బిడ్డ. వారికి ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయో నీకు తెలుసా? ఇబ్బందులు నీకు తెలుసా? కానీ అవేమీ వారు బయట పెట్టరు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారమ్మా. అలాంటి సంతోషమైన జీవితం నువ్వు ఎంత బాధలో ఉన్నా సరే చిరునవ్వుతో స్వీకరించు, ధైర్యంగా ఎదుర్కో. అంతిమ విజయం నీదే తల్లి. నీది ఒకటి కాదు, రెండు కాదు, వంద మార్గాలు మీ అమ్మ చూపిస్తుంది. నీకున్న సమస్య గురించి బయటపడేసి నువ్వు కోరుకున్న విజయాన్ని వారు అందిస్తారు. మరి నాపై నమ్మకం ఉంది కదా తల్లి, మరి ఎందుకు దిగులుగా కూర్చున్నావు? లే, లేచి ముందడుగు వెయ్యి, నీ పనులు మొదలుపెట్టు, విజయవంతం చేయి బిడ్డా. నువ్వు ఇతరులతో పోల్చుకునే క్షణం నుంచి నీ ప్రశాంతతకు పూర్తిగా కోల్పోయావు. ఆ విషయం గుర్తుంచుకో అమ్మా. నిమిషంలోనే నీ జీవితం అల్లకొల్లాలం అవుతుంది. జాగ్రత్త, ఏదైనా సరే ధైర్యంగా ఉండాలి. నీకైన సంపద నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా నేను చేస్తాను కదా బిడ్డ. కష్టం రాగానే దిగులు పడుతూ కూర్చోవద్దు. నీకు నేను ఎప్పుడూ తోడుగా అండగా ఉంటాను. నీకున్న ప్రతి సమస్య కూడా నా పాదాల వద్ద పెట్టు. నీ ప్రతి కోరిక నాకు చెప్పు. ఏమి కావాలో నన్ను అడుగు, నేను తీరుస్తాను తల్లి. నా బిడ్డలకు నేను కాక ఎవరు సహాయం చేస్తారు చెప్పు తల్లి. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నువ్వు కోరిన ప్రతిదీ కూడా నెరవేరుస్తాను. నువ్వు దేని గురించి ఆలోచించవలసిన పని లేదమ్మా. నీకైన సంపద నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఇప్పటి వరకు దేనికోసం కోరావో, ఎన్నో రోజుల నుంచి కష్టపడ్డావో అవన్నీ నాకు తెలుసు. నేను వెంటనే ఉన్నాను, నేను నీ వెంటనే ఉన్నాను. అవన్నీ కూడా ఈరోజు నెరవేరుస్తానమ్మా. ఇప్పుడు ఈ సందేశం వింటున్నావు అంటే నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే, నువ్వు కోరిన సిరి సంపదలు నిన్ను చేరినట్లే. నన్ను ప్రార్థించు తల్లి. ఇక ఆశీర్వాదం నీకు అందిస్తాను. నువ్వు నీ బాధను మనసులో దాచుకుని నాతో నవ్వుతూ మాట్లాడినా సరే నీ బాధను నేను గుర్తిస్తాను. నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియదు. చూడమ్మా, నా బిడ్డ మనసు నాకు ఎప్పుడూ అర్థమవుతుంది. ఆనందంగా ఎలా ఉంటారో, బాధలో ఎలా ఉంటారో నాకు తెలియదా చెప్పు. బాధపడకు, కుమిలిపోకు. అది నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను అడిగినా అడగపోయినా నీ బాధను తీర్చే, సమస్యలను దూరం చేసే అద్భుతమైన జీవితాన్ని ఇచ్చే బాధ్యత నాపై ఉంది. తల్లిగా, తండ్రిగా, గురువుగా, స్నేహితుడిగా నీ బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. నీకైనది నీకు చేర్చి నీది నీకు ఇచ్చే వెళతానమ్మా. చూడమ్మా, నేను ఎప్పుడూ కూడా నీ చేపట్టుకుని నడుస్తూ ఉన్నాను తల్లి. నువ్వు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతావేమో అని ప్రతిక్షణం నిన్ను వెంబడిస్తూనే ఉన్నాను. తప్పు చేయకపోతే మంచివైపు నడుస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా వస్తాను బిడ్డ. శ్రేయోభిషుల శ్రేయోభిలాషుల తల్లిదండ్రులాగా ఎలా అయినా సరే నీ మంచి చెడులు చూసి దారిలో నిన్ను నడిపిస్తాను తల్లి. నువ్వు ఆశ్చర్యపోయే సంఘటనలు కూడా ఉన్నాయి.
ఎందుకంటే నీ శత్రువుల్లో కూడా నీ గురించి మంచి మాటలు అందించాను తల్లి. ఈరోజు కదమ్మా, నేను నీ వెంట కొన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. నువ్వే గుర్తించాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మకంతో పూజిస్తున్నావో ఆ రోజు నుంచి నీ నీడలా నీ వెంట తిరుగుతున్నాను. దేని గురించి భయపడకు. నీ కనుపాప అలసిపోయి విశ్రాంతి కోరుతుందేమో, కానీ నీకు ఒక మంచి జీవితం దొరికే వరకు మీ అమ్మ మాత్రం విశ్రమించదు బిడ్డ. మీ అమ్మ మీద నమ్మకంతో నీ కోరికలు నా ముందు ఉంచి నేను తీరుస్తాను కదా అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.